హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sogala Kalalu. ఈరోజు పాట వచ్చేసి అప్పట్లో వచ్చిన సూపర్బ్ సీరియల్లో ఒకటనమాట. ఈ తరం కథ ఈటీవీలో ప్రసారం అయ్యేది. ఆ టైటిల్ సాంగ్ అయితే ఇప్పుడు మీకు వినిపించబోతున్నాను. ఒకసారి అయితే గుర్తు చేసుకుందామా?
ఓ వేణుగానమా, ఈ రాధ ప్రాణమా, ఆశలతో ఊసులతో విరబూసిన స్నేహమా, విడిపోని బంధమా. ఓ వేణుగానమా, ఈ రాధ ప్రాణమా, ఆశలతో ఊసులతో విరబూసిన స్నేహమా, విడిపోని బంధమా. కన్నుల మెరుపుల కమ్మని పిలుపుల నవ్వుల స్వాగతమా, ఓర చూపుల వలపుల జల్లుల శ్రావణ మేఘమా. కన్నుల మెరుపుల కమ్మని పిలుపుల నవ్వుల స్వాగతమా, ఓర చూపుల వలపుల జల్లుల శ్రావణ మేఘమా. మధురిమలొలికే మంగళవాద్యం మ్రోగనీయుమా, మధురిమలొలికే మంగళవాద్యం మ్రోగనీయుమా. అనురాగంతో తీర్చిదిద్దుమా సంధ్య కుంకుమ, అనురాగంతో తీర్చిదిద్దుమా సంధ్య కుంకుమ. ఓ వేణుగానమా, ఈ రాధ ప్రాణమా, ఆశలతో ఊసులతో విరబూసిన స్నేహమా, విడిపోని బంధమా.
చాలా అంటే చాలా మెలోడియస్గా సూపర్గా ఉంది కదండి సాంగ్. సీరియల్ కూడా అంతే బాగా రన్ అయిందండి, చాలా హిట్ అయిన సీరియల్ అనమాట. ఓకే అండి, నా పాట కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నా వాయిస్ ఎలా ఉందో. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే నా వీడియోస్ మీకు ముందే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయన్నమాట. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్. మరొక మధురమైన పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.